Please Revanth Reddy thatayya రోడ్లు వేయమని రేవంత్ రెడ్డిని వేడుకుంటున్నా బుడ్డోడు. ఆడుకునే వయసులో అభివృద్ధి కోసం అర్జీ సోషల్ మీడియాలో వైరల్. వరుసగా కురుస్తున్న వర్షాల కారణంగా గుంతలుగా ఉన్న రోడ్లు కాస్త బురదమయమై వర్షపు నీరుతో బురదమయంగా మారాయి. బురదమయంగా మారిన రోడ్లని చూసి విశ్వజిత్ ఎనిమిది సంవత్సరాలు ఉన్న బుడ్డోడు జవహర్ నగర్ ఇరవై ఎనిమిదవ డివిజన్ శ్రీ లక్ష్మీ నరసింహ కాలనీలోని రోడ్లన్నీ బురదమయంతో ఉన్నాయని, తద్వారా వచ్చే పోయే వాహనాలు అదుపు తప్పి కింద పడుతున్నారని, రోడ్లపై నడిచే పాదచారులు ఇబ్బంది పడుతున్నారని, ఎన్నిసార్లు చెప్పినా ఎవరూ పట్టించుకోవట్లేదని, ఈ బురదతో ఉన్న రోడ్ల వల్ల కాలనీలో ఉన్న పిల్లలు పాఠశాలలకి వెళ్లాలన్నా చాలా ఇబ్బందులు పడుతున్నారని, గతంలో కేసీఆర్ ప్రస్తుత మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి అధికారంలో ఉన్న రోడ్లు వేయలేదని, రేవంత్ రెడ్డికి ఓట్లేసి గెలిపిస్తే రేవంత్ రెడ్డి ఓట్లు వేస్తారని, తమ తల్లిదండ్రులకి కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలని చెప్పానంటూ, కాబట్టి telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిచి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి శ్రీ లక్ష్మీ నరసింహ కాలనీలో సీసీ రోడ్లు వేయాలని మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డిని, telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్లీజ్ తాతయ్య మా కాలనీకి రోడ్లు వేయండి ప్లీజ్ అంటూ ఈ బుడ్డోడు చెప్పిన మాటలు telangana రాష్ట్రంలో తెగ వైరల్ అవుతున్నాయి. ఈ బుడ్డోడు మాటలు విన్న మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి telangana రాష్ట్ర ముఖ్యమంత్రి నుండి ఏమైనా స్పందన వస్తుందా లేదా, ఒకవేళ వస్తే ఇక్కడ రోడ్లు వేసే ప్రయత్నం ఏమైనా చేస్తారా లేదా అని ఆసక్తిగా శ్రీ లక్ష్మీ నరసింహ కాలనీ ప్రజలకు కాక యావత్ telangana రాష్ట్రం ఎదురుచూస్తోంది.
హాయ్ Revanthreddy thatayya, హాయ్ Mallareddy thatayya. నా పేరు విశ్వజిత్. మా కాలనీ పేరు లక్ష్మణ నరసింహ కాలనీ, భారత్ నగర్. మా రోడ్డు చూసారా ఎంత దారుణంగా ఉన్నాయో. కానీ మేము స్కూల్కి ఇబ్బంది పడుతున్నాం. చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. చాలా మంది స్కిడ్ల కింద పడుతున్నారు. కానీ మేము ఏం చేయలేకపోతున్నాం. చాలా మంది కానీ ఎవ్వరు ఏం చేస్తలేరు. మీరన్నా చేయండి Revanthreddy thatayya. అప్పుడు మళ్ళీ తాత గెలిచి కానీ అడిగితే చేయలేరు. కేసీఆర్ గెలిచి కేసీఆర్ కూడా గెలవలేరు. ఇప్పుడు రేవ రేవంత్ తాత మీరు గెలిచి మీరు ఏం తాతయ్య, ప్లీజ్ అర్థం చేసుకోండి ప్లీజ్. మా మమ్మీ మా డాడీని అప్పుడు కాంగ్రెస్కి ఓటు ఏమైనా Revanthreddy thatayya. అప్పుడు మా మమ్మీ డాడీ కూడా కాంగ్రెస్కి ఓటేసి ఇప్పుడు సీట్లు ఓటేయండి ప్లీజ్ తాతయ్య, ప్లీజ్.